Hello everyone, Andhra Pradesh pharmacy council మెంబర్స్ని ఎన్నుకునే ఎన్నికల ప్రక్రియ మొదలైంది. ఈ ఎన్నికలలో ఓటింగ్ ఎలా చేయాలి, ఎలాంటి ఓట్లు Reject చేయబడతాయి, ఎలాంటి ఓట్లు ఇన్వాలిడ్ అవుతాయి అనే వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్ సూచనల మేరకు చేయడం జరుగుతుంది. ఇంతకుముందు 2010వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్కి ఎలక్షన్లు జరిగాయి. 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతున్నాయి. సో నా అభ్యర్థన ఏంటంటే అందరూ రిజిస్టర్డ్ ఫార్మసిస్టులు మీ అమూల్యమైన ఓటును వినియోగించుకోండి. మన ఆంధ్రప్రదేశ్ ఈ ఫార్మసీ కౌన్సిల్ ఎన్నికల నిర్వహణ మొత్తం ఒక కార్యనిర్వహణ అధికారి సమక్షంలో జరుగుతుంది. ఇతన్ని రిటర్నింగ్ ఆఫీసర్ అని అంటారు. మన ఎన్నికలకి returning officer Shri K Dinesh Kumar IAS. ఈయన director, department of AYUSH, government of Andhra Pradesh. మన ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్ సైట్లో రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ వివరాలు అన్నీ ఉంటాయి. ఆగస్ట్ 8, 2025 వరకు రిజిస్టర్ అయ్యి రెన్యువల్ అయ్యి ఉన్న ఫార్మసిస్టుల సంఖ్య 60,943 మంది. మీరు సైట్లోకి వెళ్తే వాళ్ళ పేర్లు, వాళ్ళ అడ్రస్లు కనిపిస్తాయి. డిసెంబర్ 4వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్ సైట్లో ఉన్న అడ్రస్కి సంబంధించి ఆ పర్టికులర్ ఫార్మసిస్ట్కి ఓటింగ్కి సంబంధించిన పేపర్ని ఒక స్పీడ్ పోస్ట్ కవర్లో ఈ అడ్రస్కి పంపడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఆ అడ్రస్లో లేకపోతే మీరు ఆ అడ్రస్ నుంచి ఈ కవర్ తీసుకునే ప్రయత్నాలు చేయండి. ఈ కవర్లో ఏముంటాయి అంటే, ఈ కవర్లో ముఖ్యంగా 3 ఫామ్స్, 2 కవర్స్ ఉంటాయి. మీరు కవర్ ఓపెన్ చేస్తే 3 ఫామ్స్, 2 కవర్స్ కనిపిస్తాయి. ఆ ఫామ్స్ ఏంటంటే, first one form P. Form P అనేది ఇన్స్ట్రక్షన్స్, అంటే మీరు ఓటింగ్ ఎలా చేయాలి, ఓటింగ్ Reject ఎప్పుడు అవుతుంది, ఓటింగ్ ఇన్వాలిడ్ ఎప్పుడు అవుతుంది అనే వివరాలు ఉన్న కవర్. ఈ కవర్ని చదివి మీ దగ్గర పెట్టుకోవాలి. రెండవది ఫామ్ డి. ఫామ్ డి అనేది డిక్లరేషన్ ఫామ్. ఈ ఓటు వేస్తున్న రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ నేనే అని డిక్లేర్ చేసే ఫామే డిక్లరేషన్ ఫామ్. మూడోది ఫామ్ సి. ఈ ఫామ్ సిని voting paper or ballot paper అంటారు. మన ఎన్నికలకి 44 మంది అభ్యర్థులు నామినేషన్స్ వేయడం జరిగింది. ఈ 44 అభ్యర్థుల పేర్లు సీరియల్ నెంబర్తో ఈ ఓటింగ్ పేపర్లో ఉంటాయి. సో 3 ఫామ్స్ వస్తాయి, form P, form D, form C. వీటితో పాటు 2 కవర్లు రావడం జరుగుతుంది. ఒక కవర్ పైన ఫర్ ఓటింగ్ పేపర్ ఓన్లీ అని ఉంటుంది. చూడండి, ఇలా ఉంటుంది, ఫర్ ఓటింగ్ పేపర్ ఓన్లీ అని. రెండో కవర్ అవుటర్ కవర్ are పెద్ద cover address to returning officer to Shri K Dinesh Kumar అని ఇలా ఒక అవుటర్ కవర్ ఉంటుంది. సో ఇవి 2 కవర్లు, 3 ఫామ్స్. నా ఓటింగ్ ప్రక్రియ ఏంటి అంటే, డిక్లరేషన్ ఫామ్ని ఫస్ట్ ఫిల్ చేయాలి. డిక్లరేషన్ ఫామ్ని ఓపెన్ చేస్తే ఫస్ట్ I అని పక్కన గ్యాప్ ఉంటుంది, ఆ స్పేస్లో మీ పేరు రాయాలి. తర్వాత ఆఫ్ అని ఉంది. ఆఫ్ అంటే son of or daughter of అని అర్థం, అంటే మీ పేరెంట్ పేరు రాయాలి. తర్వాత కిందకు వస్తే బి అని ఒక బ్లాంక్ ఉంది, అక్కడ మీ రిజిస్టర్డ్ నెంబర్ వెయ్యాలి. ఫార్మసీ కౌన్సిల్లో నమోదైన రిజిస్ట్రేషన్ నెంబర్ వెయ్యాలి అక్కడ.
కింద సిగ్నేచర్, మీ సైన్ చేయాలి, అడ్రస్, డేట్ ఇవి ఫిల్ చేయాలి. కింద పార్ట్లో ఇంకా కొన్ని వివరాలు ఉన్నాయి. ఏంటంటే signed in the presence of అని, అంటే సాక్షి సంతకాలు, ఎవరి సమక్షంలో నేను సంతకం చేశాను అని. ఇది మీ కుటుంబ సభ్యులైనా కావచ్చు, ఒక 2 సంతకాలు కావాలి. సిగ్నేచర్ చేసిన తర్వాత బ్రాకెట్లో వాళ్ళ పేరు రాయాలి, 2 సంతకాలు, వాళ్ళ పేర్లు క్లియర్గా మెన్షన్ చేయాలి. ఇది డిక్లరేషన్ ఫామ్. డిక్లరేషన్ ఫామ్ అయిన తర్వాత ఓటింగ్ పేపర్ చూద్దాం. Form C voting paper. Voting పేపర్లో ముందుగానే చెప్పినట్టు 44 అభ్యర్థుల పేర్లు 44 రోస్లో ఉంటాయి. ఒక్కొక్క రోలో 3 కాలమ్స్ ఉంటాయి, సీరియల్ నెంబరు, అభ్యర్థి పేరు, ఓట్ అని. సో మీరు ఎవరికైతే ఓటు వేయదలుచుకున్నారో మన ఫార్మసీ కౌన్సిల్లో 6 మెంబర్లు ఎన్నుకోవచ్చు. మీరు ఒకరికైనా ఓటు వేయచ్చు, ఇద్దరికి వేయచ్చు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు లేదా 6 వరకు ఓటు వేయచ్చు. 6 అనేది మ్యాక్సిమం నెంబర్, మినిమం ఒకరికైనా వేయాలి. ఓటు వేసేటప్పుడు ఎలా వేయాలి అంటే, మీరు ఆ ఫామ్ సి పేపర్ చూసినట్టయితే సీరియల్ నెంబరు, అభ్యర్థి పేరు, పక్కన ఓట్ అని ఒక కాలం ఉంటుంది, rectangular box. Look at this. ఆ రెక్టాంగులర్ బాక్స్లో క్లియర్గా మీరు ఎవరికి ఓటు వేస్తారో వాళ్ళ ఎదురుగా ఉన్న ఈ కాలంలో ఇంటూ మార్క్ పెట్టాలి. ఈ into mark blue or black pen దేంతో అయినా పెట్టచ్చు. ప్రిఫరబుల్లీ బాల్ పాయింట్ పెన్ వాడడం మంచిది. ఇంక్ పెన్, జెల్ పెన్ లాంటివి వాడితే అవి పేపర్ అంతా స్ప్రెడ్ అయ్యి మీ ఓటింగ్ రిజెక్ట్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. అందుకని బాల్ పాయింట్ పెన్ క్లియర్గా బ్లూ are black ఏదైనా వాడచ్చు, ఇంటూ మార్క్ మాత్రమే పెట్టాలి. ఇలాగా మీరు ఎన్నుకోవాల్సిన వాళ్ళందరినీ అందరి ప్లేస్లో ఆ ఇంటూ మార్క్ పెట్టాలి. పెట్టి కౌన్సిల్ నుంచి ఈ పేపర్ మీకు ఎలా అయితే ఫోల్డ్ చేసి వచ్చిందో అలానే ఫోల్డ్ చేయండి. చేసి ఒక కవర్ గురించి చెప్పాను, ఫర్ ఓటింగ్ పేపర్ ఓన్లీ అని ఒక కవర్ ఉంటుంది. ఆ కవర్లో ఈ ఓటింగ్ పేపర్ని పెట్టి ఆ కవర్ ఫ్లాప్ని సీల్ చేయాలి, గమ్తో సీల్ చేయండి. నా డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేశారు, ఓటింగ్ బ్యాలెట్ పేపర్ని ఓటింగ్ కవర్లో పెట్టారు. ఈ రెండింటిని తీసుకునే అవుటర్ కవర్ ఏదైతే రిటర్నింగ్ ఆఫీసర్కి అడ్రస్ చేయబడి ఉందో దాంట్లో పెట్టి కవర్ క్లోజ్ చేయాలి. టు ఆల్రెడీ అడ్రస్ ఇచ్చి ఉంటుంది చూడండి, టు దినేష్ కుమార్ గారి పేరు మీదే అది అడ్రస్ చేయబడి ఉంది. ఫ్రమ్ మీ అడ్రస్ రాయాలి. రాసి దీనిని కేవలం స్పీడ్ పోస్ట్ మాత్రమే చేయాలి. ఇలా మీరు చేసిన ఈ స్పీడ్ పోస్టు కౌన్సిల్కి, రిటర్నింగ్ ఆఫీసర్కి 24 డిసెంబర్ సాయంత్రం 5 గంటల్లోగా చేరాలి. ఇది ఓటింగ్ వేసే విధానం. నా కొన్ని సందర్భాల్లో ఓటింగ్ రిజెక్ట్ అయ్యే ప్రాబ్లం ఉంది. ఎప్పుడు రిజెక్ట్ అవుతుందంటే, ఫస్ట్ వన్ మీకు ఇచ్చిన అవుటర్ ఎన్వలప్ని కేవలం స్పీడ్ పోస్ట్ మాత్రమే చేయాలి. కొరియరు, రిజిస్టర్ పోస్టులు ఏది చేసినా రిజెక్ట్ అవుతుంది. కేవలం స్పీడ్ పోస్ట్ మాత్రమే చేయాలి. ఫస్ట్ వన్. మీరు ఇలా స్పీడ్ పోస్ట్ చేసింది టైంకి చేరుకోవాలి రిటర్నింగ్ ఆఫీసర్కి. ఏంటంటే టైము డిసెంబర్ 24 సాయంత్రం 5 గంటల్లోగా చేరాలి. ఆ తర్వాత చేరితే రిజెక్ట్ చేయబడుతుంది ఓటింగ్.
రెండోది, మీకు ఆ కవర్ లోపల ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ ఉండాలి. డిక్లరేషన్ ఫామ్ లేకపోయినా ఓటింగ్ రిజెక్ట్ చేయబడుతుంది. డిక్లరేషన్ ఫామ్లో సంతకం లేకపోయినా రిజెక్ట్ చేయబడుతుంది. ఆ డిక్లరేషన్ ఫామ్ కేవలం రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా వచ్చిన ఫామ్ మాత్రమే అయి ఉండాలి. మీరు ఓన్గా వేరే డిక్లరేషన్ ఫామ్ ఏదో రాసి పెడితే కుదరదు. కౌన్సిల్ ద్వారా మీకు స్పీడ్ పోస్ట్ ద్వారా వచ్చిన డిక్లరేషన్ ఫామ్ని మాత్రమే నింపి పెట్టాలి. కేవలం ఒక డిక్లరేషన్ ఫామే ఉండాలి. మోర్ దెన్ వన్ ఉంటే అది రిజెక్ట్ చేయబడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఓటింగ్ పేపర్ని, బ్యాలెట్ పేపర్ని ఓటింగ్ కవర్లో పెట్టి సీల్ చేసి డిక్లరేషన్ ఫామ్ పెట్టి వీటిని ఆ అవుటర్ ఎన్వలప్లో పెట్టాలి. ఒకవేళ ఓటింగ్ పేపర్ని మీరు ఆ లోపల చిన్న కవర్లో పెట్టకుండా బయట ఉన్న ఓటింగ్ రిజెక్ట్ చేయబడుతుంది. అన్నీ జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఏ చిన్న పొరపాటు చేసినా ఓటింగ్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇది ఓటింగ్ రిజెక్ట్ అవ్వడానికి ఏం చేస్తే రిజెక్ట్ అవుతుందో ఇవి కారణాలు. రెండు, ఓటింగ్ ఇన్వాలిడ్ అయ్యే ప్రాబ్లం కూడా ఉంది. ఇన్వాలిడ్ అంటే ఓటు చెల్లుబాటు కాకపోవడం. ఎప్పుడు ఇన్వాలిడ్ అవుతుందంటే, ఫస్ట్ వన్, మీకు ఇచ్చిన ఆ ఓటింగ్ పేపర్ ఫామ్ సి కింద రిటర్నింగ్ ఆఫీసర్ సంతకం లేదా ఫ్యాక్సిమైల్ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఉండాలి. ఇది లేకపోతే మీ ఓటింగ్ పేపర్ ఇన్వాలిడ్ అవుతుంది. రెండు, మీరు ఓట్ వేసేటప్పుడు కేవలం ఒక ఇంటూ మార్క్, క్రాస్ మార్కు అభ్యర్థి ఎదురుగా ఉన్న కాలంలో చేయాలి. కేవలం ఇంటూ మాత్రమే. సంతకం పెట్టినా, ఏదైనా వర్డ్స్ రాసినా, మిగతా ఏం చేసినా ఆ ఓటింగ్ పేపర్ ఇన్వాలిడ్ అవుతుంది. నెక్స్ట్ వన్, మీరు మినిమం కనీసం ఒక్కరికైనా ఓట్ చేయాలి, మ్యాక్సిమం ఆరుగురికి ఓట్ చేయాలి. ఒక్కరికైనా ఓట్ చేయకపోతే అది ఇన్వాలిడ్ అవుతుంది. 6 కన్నా ఎక్కువ మందికి చేసినా అది ఇన్వాలిడ్ అవ్వడం జరుగుతుంది. లాస్ట్ వన్, నో అంబిగ్విటీ అంటే మీరు చేసిన ఓటు ఖచ్చితంగా ఆ అభ్యర్థి ఎదురుగా ఉన్న కాలంలో క్లియర్గా ఇంటూ మార్క్ ఉండాలి. అంబిగ్విటీ లేకుండా, అంటే రెండు కాలమ్స్ మధ్యలో ఇంటూ పెట్టడం అలా చేయకూడదు. రెండు కాలమ్స్ మధ్యలో ఇంటూ పెడితే దాన్ని ఇన్వాలిడ్ చేస్తారు. అంటే మొత్తం మీరు 6 వేస్తే అలా అంబిగ్విటీ ఉన్నవి ఇన్వాలిడ్ చేసి కరెక్ట్గా ఉన్నవి మాత్రమే కౌంట్ చేస్తారు. ఇది గుర్తుంచుకోండి. ఇది ఏ సందర్భంలో ఓటు ఇన్వాలిడ్ అవుతుంది. సో ఇది ఓటింగ్ వేసే ప్రక్రియ. ఏ సందర్భాల్లో ఓట్ రిజెక్ట్ అవుతుంది, ఏ సందర్భాల్లో ఓట్ ఇన్వాలిడ్ అవుతుంది, ఇవి ముఖ్యమైన విషయాలు. మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఈ వీడియో కామెంట్ బాక్స్లో మీ సందేహాలు, మీ డౌట్స్ ఇస్తే నేను మళ్ళీ ఆన్సర్ చేస్తాను. మళ్ళీ అభ్యర్థిస్తుంది ఏంటంటే, 15 ఏళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్కి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సో రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ అందరూ ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటును వినియోగించుకోండి. మీ వివరాలు ఆల్రెడీ ఈ 60,943 రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ పేర్లు, అడ్రస్లు సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి. ఏ సందేహం ఉన్నా కామెంట్ బాక్స్లో మీ సందేహాన్ని ఇస్తే నేను ఆన్సర్ చేస్తాను. Thank you for watching this video.